నవరాత్రి సందర్భంగా కుక్కలగుంట మహాలక్ష్మి అమ్మవారిని మంత్రి పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి దర్శించుకున్నారు. టీడీపీ నాయకులు ఆమెకు ఘన స్వాగతం పలికారు. అనంతరం పొంగూరు రమాదేవి మహాలక్ష్మి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ నవరాత్రి సందర్భంగా అమ్మవారిని దర్శించుకున్నానని తెలిపారు. అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు.
కోటమిట్ట మహాలక్ష్మి టెంపుల్ అనగానే ప్రతి ఒక్కళ్ళకి ముఖ్యంగా గుర్తొచ్చేది ఉగాది రోజు అంబలి పోసుకోవటం. అదేవిధంగా ఈ దసరా సందర్భంగా, నవరాత్రుల సందర్భంగా మహర్నవమి రోజు వచ్చి అమ్మవారిని మళ్ళీ దర్శించుకోవటం చాలా ఆనందదాయకం. అమ్మవారి యొక్క శాంతి కటాక్షాలు అందరి మీద ఉండాలని ఒకసారి మనస్ఫూర్తిగా కోరుకున్నాము. ఇక్కడ ప్రత్యేకమైన పూజలు నిర్వహించాము.
కుక్కలగుంట మహాలక్ష్మి గుడి దగ్గరికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని నలభై డివిజన్ ప్రజలందరూ కూడా ఆరోగ్య అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ అన్నీ బాగుండాలని చెప్పి మేడం గారు కోరు కోరుకోవడం జరిగింది. మేడం ప్రతి గుడి, ప్రతి చర్చి, ప్రతి మసీదు అన్ని చోట్ల కూడా మా మేడం గారు తిరుగుతూ అందరికీ అన్ని పండగలకి కూడా ఇంటికి పిలిచి ఆహ్వానం ఆహ్వానం చేసి వారందరికీ కూడా పట్టు వస్త్రాలు పెట్టి ప్రతి కార్యకర్తని తన బిడ్డలాగా చూసుకుంటూ ఈరోజు ఇరవై ఎనిమిది డివిజన్లకు సంబంధించిన ప్రతి కార్యకర్తను కూడా ఇంటికి పిలిచి వారికి ఆహ్వానం పలికి అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. ఇలాగే మేడం గారు రాబో రోజుల్లో కూడా కార్యకర్తలందరినీ కూడా తన బిడ్డలాగా చూసుకుంటూ మన ఇరవై ఎనిమిది డివిజన్లకు సంబంధించిన కార్యకర్తలందరినీ కూడా సంతోషంగా ఉండేటట్లు కోరుకుంటట్లు దీవిస్తున్నారు.